Welcome back to off the record. ఆయన ఆ ఉమ్మడి జిల్లాలోనే బీఆర్ఎస్ పార్టీ నుంచి ఉన్న ఒక్కగానొక్క ఎమ్మెల్యే. ఉమ్మడి జిల్లాలోనే ప్రతిపక్షంలో ఉన్న ఏకైక ఎమ్మెల్యే. ప్రతిపక్ష హోదాలో ప్రజా సమస్యలపై నిత్యం పోరాటం చేసి ప్రజల మధ్య ఉండాల్సిన ఆ శాసన సభ్యుడు అందుకు భిన్నంగా వ్యవహరిస్తున్నాడట. ఆ నియోజకవర్గంలోని జనాలకు ఏ అవసరం ఉన్నా ఎమ్మెల్యేను వెతుక్కుంటూ పక్క రాష్ట్రంలో ఉన్న పట్టణానికి వెళ్లాల్సిందేనట. ప్రజా సమస్యలు విన్నవించుకునేందుకు నియోజకవర్గంలో నిర్మించిన క్యాంపు కార్యాలయంలోకి ఆ ఎమ్మెల్యే కాలు మోపడం లేదట. తన క్యాంప్ ఆఫీస్ కంటే మరో ఎమ్మెల్సీ కాంపౌండే కరెక్ట్ అంటున్న ఆ ఎమ్మెల్యే ఎవరు? ఇంతకీ ఏదా నియోజకవర్గం? Watch the story.
Jogulamba Gadwal జిల్లా అలంపూర్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా గెలిచిన విజయుడు తన పరిపాలన అంతా పక్క రాష్ట్రంలోని కర్నూలు పట్టణ కేంద్రంగా కొనసాగుతోందట. ఎమ్మెల్యేలకు ఎవరి నియోజకవర్గాల్లో వారికి క్యాంపు కార్యాలయాలు ఉన్నట్టే విజయుడికి అలంపూర్లో క్యాంప్ ఆఫీస్ ఉన్నా అందులో కాలు పెట్టేందుకు ఆయన ఇష్టపడటం లేదట. పక్క రాష్ట్రమైన ఏపీలోని కర్నూలు జిల్లాలో ఎమ్మెల్సీ challa venkatramireddy వద్ద విజయుడు తిష్టవేశారట. దీంతో అలంపూర్ నియోజకవర్గంలోని ప్రజలు ఎవరైనా తనను కలవాలంటే కర్నూలు జిల్లాకు రావాల్సిందేనట. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యేగా గెలిచిన నాటి నుంచి తన పరిపాలననంతా చల్లా ఇంటి వద్ద నుంచే కొనసాగిస్తున్నాడు కాబట్టి. దీంతో అలంపూర్ నియోజకవర్గంలో ఏ కార్యక్రమం జరిగినా ఎమ్మెల్యే ఇలా వచ్చి అలా వెళ్లిపోతారట. అలంపూర్ నియోజకవర్గానికి ఎమ్మెల్యే హోదాలో ఉన్న విజయుడు ఇక్కడ ఉన్న క్యాంపు కార్యాలయం నుంచి పరిపాలన కొనసాగించకుండా కర్నూలులోని చల్లా ఇంట్లో ఉంటూ పరిపాలన కొనసాగించడం పట్ల పెద్ద ఎత్తునే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. alampur mla vijayudu కర్నూలులో మకాం పెట్టడానికి అనేక కారణాలున్నాయంటున్నారు ఆ నియోజకవర్గ ప్రజలు. రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో అలంపూర్ నియోజకవర్గ బీఆర్ఎస్ అభ్యర్థిగా విజయుడు గెలుపొందారు. అప్పటి వరకు కొనసాగిన సిట్టింగ్ ఎమ్మెల్యే అబ్రహాంను కాదని ఎమ్మెల్సీ challa venkatramireddy సూచించిన అతని అనుచరుడైనా ఎలాంటి రాజకీయ అనుభవం లేని ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేస్తున్న విజయుడికి టికెట్ ఇవ్వడంతో challa venkatramireddy అన్నీ తానై వ్యవహరించి విజయుడిని గెలిపించుకున్నారు. ఇంతవరకు బాగానే ఉంది. కానీ గెలిచిన విజయుడు నియోజకవర్గంలోని అలంపూర్ క్యాంప్ ఆఫీస్ వైపు తొంగి కూడా చూడటం లేదని ప్రజలు చర్చించుకుంటున్నారు. విజయుడు ఎమ్మెల్యే కాకముందు ఆయన నివాసం నియోజకవర్గంలోనే ఉండేది. కానీ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత విజయుడు తన నివాసాన్ని సైతం కర్నూలుకు మార్చుకోవడం పట్ల సర్వత్రా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ప్రజలకు పాలకులు అందుబాటులో ఉండాలనే ఉద్దేశంతో అన్ని నియోజకవర్గ కేంద్రాల్లో క్యాంపు కార్యాలయాల నిర్మాణం జరిగింది. అయితే క్యాంప్ ఆఫీస్ కేంద్రంగా కార్యకలాపాలు నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండాల్సిన గులాబీ పార్టీ ఎమ్మెల్యే విజయుడు మాత్రం పక్క రాష్ట్రమైన కర్నూలులోని ఎమ్మెల్సీ challa venkatramireddy కాంపౌండ్నే తన కేరాఫ్ అడ్రస్గా మార్చుకున్నారని చర్చ జోరుగా సాగుతోంది.
తమ అవసరాల కోసం ఎమ్మెల్యేను కలవాల్సిన వారంతా రాష్ట్ర సరిహద్దు దాటి కర్నూలు పోవాల్సిందేనట. కర్నూలులో ఉన్న ఎమ్మెల్సీ challa venkatramireddy నివాసంలో ఎమ్మెల్యే విజయుడి కోసం ప్రత్యేకంగా ఒక గదిని కేటాయించడంతో నియోజకవర్గం పాలన అంతా ఆ గది కేంద్రంగా కొనసాగుతోందట. ప్రభుత్వ పథకాలు తీసుకోవాలన్నా, తమ బాధలు చెప్పుకోవాలన్నా నియోజకవర్గంలోని ఆయా మండలాల నుంచి కర్నూలులోని ఎమ్మెల్సీ చల్లా కాంపౌండ్కు వెళ్లాల్సి వస్తోందని అలంపూర్ ప్రజానీకం ఆవేదన వ్యక్తం చేస్తోందట. కర్నూలు పట్టణం అలంపూర్ నియోజకవర్గానికి సరిహద్దు ప్రాంతమైనప్పటికీ వివిధ మండలాల నుంచి ప్రజలు కర్నూలు వెళ్లడం అనేది ఇబ్బందికరంగా మారిందని, నియోజకవర్గంలో క్యాంప్ ఆఫీస్ కేంద్రంగా పాలన ఉంటే అన్నింటికీ సౌకర్యంగా ఉంటుందని స్థానికంగా కొందరు అభిప్రాయాలు వ్యక్తపరుస్తున్నారట. అలంపూర్ చౌరస్తాలో లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన క్యాంప్ ఆఫీస్ నుంచి నాటి ఎమ్మెల్యే అబ్రహాం కార్యకలాపాలు నిర్వహిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండేవారట. క్యాంప్ ఆఫీస్ కేంద్రంగా సిబ్బంది నియామకం చేపట్టి ప్రజల నుంచి వినతులు, దరఖాస్తులు స్వీకరించి అక్కడి నుంచే ప్రభుత్వ పథకాల పంపిణీ చేపట్టేవారట. అయితే రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో సిట్టింగ్ ఎమ్మెల్యే అబ్రహాంను పక్కనబెట్టి విజయుడికి టికెట్ కేటాయించడంతో ఆయన గెలుపొందారు. అయితే క్యాంప్ ఆఫీస్ కలిసి రాకపోవడం వల్లే అబ్రహాంకు అలా జరిగిందని, అక్కడి నుంచి ఎమ్మెల్యే పాలనా వ్యవహారాలు నడిపిస్తే తనకు కూడా భవిష్యత్తు ఉండదనే భావనతో ఎమ్మెల్యే విజయుడు క్యాంప్ ఆఫీస్ వైపు కూడా తొంగి చూడటం లేదన్న చర్చ కూడా గులాబీ పార్టీలో జోరుగా సాగుతోందట. అయితే అదేం కాదు, అన్నీ తానై వ్యవహరించి ఎమ్మెల్యే టికెట్ ఇప్పించుకుని గెలిపించుకున్న ఎమ్మెల్సీ challa venkatramireddy తనకు ఎమ్మెల్యే విజయుడు ప్రత్యామ్నాయ లీడర్గా మారొద్దనే ఉద్దేశంతో ముందు జాగ్రత్తతో తన పర్యవేక్షణలో కర్నూలు నుంచి కార్యకలాపాలు కొనసాగేలా జాగ్రత్త పడ్డారని మరికొందరు చర్చించుకుంటున్నారట. వాస్తవానికి విజయుడు ఎమ్మెల్యే హోదాలో ఉన్న నియోజకవర్గంలో మాత్రం ఆయన డమ్మీ ఎమ్మెల్యేనే అన్న ప్రచారం జోరుగా సాగుతోంది. పేరుకే విజయుడు ఎమ్మెల్యే కానీ పాలనా వ్యవహారాల్లో అన్ని కీలక నిర్ణయాలు మాత్రం ఎమ్మెల్సీ చల్లా వెంకట్రామిరెడ్డివే అన్న టాక్ కూడా కొనసాగుతోంది. చల్లా గ్రీన్ సిగ్నల్ ఇవ్వనిదే ఎమ్మెల్యే విజయుడు ఒక్క అడుగు కూడా ముందుకు వెయ్యడని అలంపూర్ నియోజకవర్గంలో జోరుగా చర్చ సాగుతోంది. గులాబీ గూటికి గుడ్ బై చెప్పి కాంగ్రెస్లో చేరాలని ఉన్న నిర్ణయమంతా ఎమ్మెల్సీ చల్లా చేతిలోనే ఉంది కదా అంటూ కారు పార్టీ క్యాడర్తో చెప్పుకుంటున్నారట ఎమ్మెల్యే విజయుడు. మొత్తం మీద అలంపూర్లో ఎమ్మెల్యే విజయుడు ఆ పదవికి అలంకారప్రాయంగా మారాడని ప్రజలు ముక్కున వేలేసుకుంటున్నారు. మొన్నటి వరకు జనాలతో కళకళలాడిన alampur ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వైపు ఇప్పుడెవ్వరూ తొంగి చూసే పరిస్థితి లేదని ఆ నియోజకవర్గ ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారట. లక్షల రూపాయల ప్రజాధనంతో నిర్మించిన భవనాలు ఉపయోగంలోకి తేవాలని, భవనానికి ఏదైనా వాస్తుదోషం ఉంటే మరమ్మతులు చేసుకుని ఎమ్మెల్యే నియోజకవర్గంలో ప్రజలకు అందుబాటులో ఉండేలా ఆలోచన చేయాలని అలంపూర్ నియోజకవర్గ ప్రజలు కోరుతున్నారట.
మరి చూడాలి, ఎమ్మెల్యే విజయుడు చల్లా కాంపౌండ్ని వీడి తన క్యాంపు కార్యాలయానికి మకాం ఎప్పుడు మారుస్తాడో, ఇక్కడి నుంచి ఎప్పుడు పరిపాలనను కొనసాగిస్తారు.